అందరికీ నమస్కారం అండి. నేను రమాదేవి, గృహలక్ష్మి ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మేము కాశీలో ఉన్నామండి. కార్తీక మాసము పరమ పవిత్రమైన కార్తీక మాసంలో స్వామి సన్నిధిలో ఉన్నందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది మాకు. ఇప్పుడు ఇది మేము మా సత్రం నుంచి గుడికి అయితే వెళ్తున్నామండి. కేదారేశ్వర ఘాట్ అనమాట. కేదారేశ్వర స్వామి గుడి అండి ఇది. ఈ కేదారేశ్వర ఘాట్కి వెళ్ళే దారి కూడా ఇదే, గుడికి కూడా వెళ్ళే దారి ఇదే అండి. ఇది కేదారేశ్వర్ గుడికి పోయే దారి. తర్వాత ఘాట్కి కూడా ఇక్కడ నుంచి వెళ్ళాలండి. మనం అసలు ఏమీ తెచ్చుకోవడం కూడా అవసరం లేదండి. అన్నీ ఇక్కడ దొరుకుతాయండి మనకు. దీపాలు కానీ, నెయ్యి కానీ, వత్తులు, పువ్వులు అన్నీ ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయండి. మేమైతే అన్నీ ఇక్కడనే తీసుకున్నాము ఈ గుడి దగ్గర. ఎందుకంటే మనకి ఫ్లైట్లో వెయిట్ అయితే ఫిఫ్టీన్ కేజీ కాబట్టి బట్టలు పెట్టుకోవాలా, ఈ సామాన్ పెట్టుకోవాలా అర్థం కాదు. కాబట్టి మేము ఏం తెచ్చుకోలేదు, అన్నీ ఇక్కడే కొనుక్కున్నామండి. ఇది కేదారేశ్వర్ ఘాట్కు పోయే దారి అండి. ఇక్కడ నుంచి అలా వెళ్తారు, ఘాట్ దారి దారి అనమాట. ఇక్కడికి వెళ్ళి ఘాట్లో నుంచి స్నానాలు అవి దిగి స్నానాలు చేసుకోవచ్చు. ఇది కేదారేశ్వర్ గుడి దగ్గరికి దారి అండి. ఇక్కడ పక్కన ఇలా షాపులు అయితే అన్నీ ఉంటాయి, అన్నీ దొరుకుతాయండి. ఏమీ తెచ్చుకోవడం అవసరం లేదండి మనం ఇంటి నుంచి. చూడండి, ఇది కేదారేశ్వర్ గుడి ప్రధాన ద్వారం అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళాలి మనము. ఇక్కడ నుంచి ఒక దారి ఉంటుంది, వెనక నుంచి కూడా ఒక దారి ఉంటుంది. ఘాట్ నుంచి కూడా అక్కడ స్నానాలు చేసుకొని బట్టలు మార్చుకొని మనం గుడికి కూడా రావచ్చు అండి. ఇది కేదారేశ్వర స్వామి గుడి అండి. ఇది ద్వారము, మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ పక్కన మనకి పువ్వులు పది రూపాయలకి పువ్వులు పాలు ఇస్తారండి. పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు చక్కగా పువ్వులు ఇస్తారు, పత్రి ఇస్తారు, అన్నీ ఇస్తారు. మనము ఇలా తీసుకొని చక్కగా స్వామికి అభిషేకం చేసుకొని దీపాలు కూడా కొనుక్కొని దీపాలు కూడా వెలిగించుకోవచ్చండి. ఇది ప్రధాన ద్వారము. ఇక్కడైతే అన్నీ అమ్ముతారు. మేము తీసుకున్నాము పాలు, ఒక గ్లాసులో పాలు ఇస్తారు, బిల్వపత్రి ఇస్తారు, పువ్వులు ఇస్తారు. ఇలా పువ్వులు ఇవి తీసుకొని మేము గుడిలోకి అయితే వెళ్తున్నామండి. చాలా సులభంగా దర్శనం అయిపోతుందండి. మండే ఒక్కరోజు అయితే కొంచెం రష్ ఉంటుంది, తర్వాత అయితే అసలు ఏమీ రష్ ఉండదండి. ఇలా వెళ్ళి అలా దర్శనం చేసుకొని రావచ్చండి. ఎక్కడో కేదారేశ్వర్ అక్కడ వెళ్ళకుండా వెళ్ళలేని వాళ్ళైతే ఇక్కడ స్వామి దర్శనం చేసుకోవచ్చు. నేనైతే ఇంతవరకు కేదారేశ్వర్ అయితే వెళ్ళలేదండి, కాబట్టి నేను ఇక్కడే చేసుకుంటున్నాను. రెండుసార్లు, ఇది మూడోసారి రా కాశీకి రావడము, కానీ రెండోసారి కేదారేశ్వర్ దర్శనం చేసుకోవడము. ఒక గురువు గారు ఉన్నారండి, వంద మందిని నూట ఇరవై మందిని తీసుకొస్తారండి. వాళ్ళతో పాటు మేము ఇలా వచ్చి అన్ని దర్శనాలు చేసుకుంటున్నామండి. ప్రతి ఒక్క దగ్గర ఇలా శివలింగాలండి. అద్భుతమంటే అద్భుతము, అసలు ఆనందము, ఆధ్యాత్మికత ఎంత బాగుంటుందంటే అను అణువున శివలింగాల దర్శనమే ఉంటుందండి. అసలు మనం పులకరించిపోతాము, మనం ఇక్కడే ఉండాలి అని అనిపిస్తుంది, అంత మంచిగా అనిపిస్తుందండి మనకైతే. మాకైతే పదిహేను రోజుల యాత్ర మాది. అప్పుడే యాత్ర అయిపోయిందా అనిపిస్తుంటుంది. ఇలా అన్నీ చూస్తాము, అన్నీ చేసుకుంటాము చక్కగా. ఇది కేదారేశ్వర దేవాలయంలో లోపల వైపు అండి. స్వామి కనిపిస్తారు చూడండి. ఇక్కడ నుంచి స్వామిని చూడొచ్చు. ఘాటు వైపు దారి, మనము అక్కడి నుంచి వచ్చినా కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళి అభిషేకం చేసుకోవాలి లోపల స్వామికి. లోపల పెద్ద నందీశ్వరుడు ఉంటారండి. నందీశ్వరుడు, విఘ్నేశ్వరుడు స్వామి దగ్గర లోపల స్వామి ఉంటారు. అక్కడ అభిషేకం చేసుకోవాలి.
హర్ హర్ శంభో శంకర. ఓం నమః శివాయ.
ఒక చిన్న గ్లాసు పాలు, ఒక చెంబు నీళ్ళు అలా పెట్టి పోసేసి ఒక బిల్వపత్రి పెట్టేస్తే చక్కగా స్వామికి అభిషేకం అయిపోతుంది. వినాయకుడు అండి ఇక్కడ చూడండి, స్వాములు ఉన్నారు. గణేష్ వినాయకుడు చూడండి ఇక్కడ లోపల కేదారేశ్వరుడు, ఇక్కడ పెద్ద నందీశ్వరుడు. ఇక్కడ కూడా కొన్ని పాలు బిల్వపత్రి వేస్తారు. చక్కగా స్వామికి దండం పెట్టుకుంటారు. ఎంత బాగుంటుందంటే ఎంత మంచిగా ఉంటుందండి అసలు. మనం ఇంకా చెప్ప చెప్పడానికి అసలు మాటలు రావు అనిపిస్తుంది. అంత అద్భుతమైన మనసుకు అంత ఆనందం ఇస్తుంది స్వామి దర్శనం కానీ అభిషేకము కానీ. చాలా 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 మాకైతే సంతోషంగా అనిపిస్తుంది ఇట్లా చేసుకోవడం వల్ల. లాస్ట్ టైం కార్తీక మాసంలో వచ్చాము. ఇప్పుడు కూడా కార్తీక మాసం పదిహేను రోజులు మాది యాత్ర అండి మొత్తము. కాశీ, ప్రయాగరాజ్, గయా అలా ఇక్కడ అందరు దీపాలు వెలిగించుకుంటారండి. కార్తీక మాసంలో చక్కగా ఒత్తులు వెలిగించుకుంటారు, దీపాలు వెలిగిస్తారు. చాలా బాగుంటుందండి. చూడండి స్వామి కేదారేశ్వరుడు ఎంత బాగుందో. ఒక్క చిన్న గ్లాసుల పాలు బిల్వపత్రి అవి ఇస్తారు. ఇక్కడ స్వామికి పోసేసి మనం అభిషేకం చేసి బిల్వపత్రి పెట్టి దండం పెట్టేసేసుకుంటే స్వామి కృప దయ మన మీద ఉంటుంది. కేదారేశ్వరుడు స్వామికి అభిషేకం చేసుకొని బయటికైతే వచ్చేసాము.
डाल इसमें डाले। नमः शिवाय। डाले आप डाले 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 अम्मा डाले। मैं थोड़ा you मैं यूट्यूब बनाता हूँ, थोड़ा निकाल के दो भगवान का यूट्यूब, मैं यूट्यूब बनाता हूँ।
చక్కగా ఇట్లా చుట్టూ కూర్చొని అభిషేకం చేసుకోవచ్చు మనము. గుడి చుట్టూ ఇట్లా చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయండి. అమ్మవారు అన్నమాట పార్వతీదేవి. ఇక్కడ ఇక్కడ కూడా దీపాలు వెలిగించుకోవచ్చు అండి. దీపాలు తెచ్చుకొని వెలిగించుకోవచ్చు. పక్కన శివ శివుడు కూడా ఉన్నాడు. అడుగడుగునా శివ శివలింగాలు ఉంటాయండి. మనం చక్కగా వెళ్ళి అభిషేకం చేసుకోవచ్చు. ఎలాంటి ఆంక్షలు అలాంటివి ఏం లేవు చూడండి. ప్రాంగణంలో కూడా ఎన్నో శివలింగాలు ఉంటాయి. ఇక్కడ దశావతారాలు ఉన్నాయి చూడండి. స్వామి విష్ణుమూర్తి దశావతారాలు, పది అవతారాలు ఇందులో ఉన్నాయి. మత్స్యావతారము, వరాహ అవతారము, ఇట్లా అన్ని దశావతారాలు ఉన్నాయి చూడండి. వామన అవతారము. ఇక్కడ బద్రీనాథుడు అండి, బద్రీనాథ్. పక్కన శివలింగాలు. మళ్ళీ
లోపలికి ఫోటో చేయ. త్రినేత్ర మూలకల్ల వినాయక.
ఇక్కడ గణపతి అండి. ద్వాదశ గణపతుల్లో ఈ గణపతి త్రినేత్రం అంట, మూడు నేత్రాలు ఉంటాయి అంట చెప్తున్నారు పంతులు గారు.
కాశీలో ఉన్న యాభై ఆరు గణపతిలు లాస్ట్ గణపతి త్రినేత్ర కేదార వినాయక. ఇది ఇది పాదస్పర్శనం దర్శనం చేయ నీ కాశీలో యాభై ఆరు గణపతి ఫలితం ఉంది.
కాశీలో చూడాలటండి ద్వాదశ గణపతులు తప్పనిసరిగా.
छप्पन गणपति का मंदिर है, ये लास्ट गणपति है। इनका दर्शन किया तो काशी के छप्पन गणपति का फल मिलता है। स्पर्श दर्शन।
అడుగడుగున అయితే దీపాలు పెట్టుకోవచ్చండి. ఇక్కడ కూడా చూడండి శివలింగాలు, ఎన్ని శివలింగాలు ఉన్నాయండి, అసలు లెక్కలేనన్ని ఉన్నాయి చూడండి. ఇక్కడైతే ఇక్కడ కూడా అంతే శివలింగాలు, నందీశ్వరుడు. కార్తీక మాసంలో అయితే చాలా రష్గా ఉంటుందండి దేవాలయం అయితే. ఆగస్టులో కూడా అండి, శ్రావణ మాసంలో కూడా చాలా రష్గా ఉంటుంది. ఇంకా మిగతా నెలలు కొంచెం తక్కువ ఉండొచ్చు. ఇక్కడ కూడా చూడండి ఎన్ని శివలింగాలు, లెక్కలేనన్ని శివలింగాలు ఉన్నాయి చూడండి. ఇది పంచాయతన శివ శివుడు అండి. ఇక్కడ విఘ్నేశ్వరుడు, అమ్మవారు, విష్ణుమూర్తి, ఆదిత్యుడు, మధ్యలో శివలింగం. దీపజ్వాలలు చూడండి వెలిగించుకున్నారు, ఎవరో ఒత్తులు వెలిగించారు. ఎంత వెలుగు చూడండి, స్వామివారు అలా వెలిగిపోతున్నారు, బంగారు రంగులో వెలిగిపోతున్నారు స్వామివారు ఆ దీపాల కాంతులతో. అడుగడుగున ఆధ్యాత్మికత అండి, భక్తి భావము, ఆధ్యాత్మికము.
ఇది కేదారేశ్వర్ ఘాట్ అండి. ఇక్కడ నుంచి స్నానాలు చేసుకొని బట్టలు మార్చుకొని డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళొచ్చండి. కిందికి దిగితే ఘాట్లు ఉంటాయి, పడవలు ఉంటాయి, మనం ఎక్కడికంటే అక్కడికి వెళ్ళొచ్చు. ఇది వెనక నుంచి అండి, ముందు నుంచి ద్వారం వేరే, రెండు ఉన్నాయి కదా ఎంట్రన్స్, ఘాట్ నుంచి ఒకటి, ఇలా రెండు ఉన్నాయి. మొత్తం వరదలు అట్లా వచ్చినప్పుడు అయితే పై వరకు నీళ్ళు వస్తాయండి. ఇవన్నీ బంద్ చేసేస్తారు, ఏవి ఉండవు. ఇప్పుడు పడవ ఉండదు, ఏది ఉండదు, ఏమి ఉండవండి. ప్రస్తుతానికైతే ఇలా ఉంటుంది. ఎప్పుడు వరదలు వచ్చినప్పుడు మాత్రం పై వరకు వచ్చేస్తాయి నీళ్ళన్నీ, అసలు వెళ్ళలేము మనం నదిలోకి. ఇది కేదారేశ్వర్ ఘాట్.